అందువలన దయించి సూపరింటెండెంట్ గారైన జయకర్ సార్ గారికి
ఈరోజు సిపిఐ వాళ్ళు కొంచెం కొంచెం ఆలస్యం అవుతుందని చెప్పినారు, వస్తున్నారు, వస్తామని చెప్పినారు. ఒక పెళ్లి
గవర్నమెంట్ ఆఫీస్ కూడా
అన్న మీకు పెట్టినట్టు అది స్ప్లిట్ చేయండి. అవి
D L C O D L C O D L C O D L C O D L C O committee సిగ్గు సిగ్గు పిఐసి కమిటీ సిగ్గు సిగ్గు పిఐసి కమిటీ సిగ్గు సిగ్గు P I C committee superintendent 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 స్పందించాలి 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 స్పందించాలి. సిగ్గు సిగ్గు పిఐసి కమిటీ, సిగ్గు సిగ్గు పిఐసి కమిటీ, సిగ్గు సిగ్గు పిఐసి కమిటీ, సిగ్గు సిగ్గు పిఐసి కమిటీ. డిఎల్ డిఎల్సిఓ అక్రమ రిజిస్ట్రేషన్ వెంటనే, అక్రమ రిజిస్ట్రేషన్ వెంటనే, అక్రమ రిజిస్ట్రేషన్ వెంటనే, బాధితులకు వెంటనే, బాధితులకు వెంటనే, బాధితులకు వెంటనే, డిఎల్సిఓ ఆఫీస్ సిబ్బందిపై వెంటనే, డిఎల్సిఓ ఆఫీస్ సిబ్బందిపై వెంటనే, డిఎల్సిఓ ఆఫీస్ సిబ్బందిపై వెంటనే, సూపరింటెండెంట్ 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 స్పందించాలి స్పందించాలి.
అన్న, మన కర్నూలు నగరంలో ఒకప్పుడు రాష్ట్ర రాజధానిగా ఉంది. ప్రస్తుతం రాజధాని ప్రస్తుతం కర్నూలు జిల్లాగా ఉంది. రాజధానిగా ఉన్నప్పుడు ఏర్పాటు చేసినటువంటి కోఆపరేటివ్ సొసైటీ నాలుగో తరగతి ఉద్యోగుల గృహ నిర్మాణ సంఘంలో జరిగినటువంటి అవినీతిని, అక్రమాలను వెలికి తీసినటువంటి అధికారుల నివేదికలను అమలుపరచకుండా ఇప్పటి వరకు వాళ్ళని ఉద్యోగులు నాలుగో తరగతి ఉద్యోగులను సతాయిస్తున్నారు. దాదాపు మూడు వందల నుంచి నాలుగు వందల కోట్ల అవినీతి. ఈరోజు మేము దీక్ష శనివారంతో మొదలు పెట్టుకుంటే మాకు ఆరు రోజులు అవుతుంది. ఈ ఆరు రోజుల నుంచి కనీసం కూడా మాకు ఒక్క డిమాండ్ మేము నెరవేరుస్తామని చెప్పేసి హామీ ఇవ్వకపోవడం డిఎల్సిఓ గారి నిర్లక్ష్యం వైఖరికి ఇది నీ విడ్డూరము. ఇదే జిల్లా హెడ్ క్వార్టర్లో కలెక్టర్ గారు ఉన్నారు, జాయింట్ కలెక్టర్ వారు ఉన్నారు, డీసీఓ గారు ఉన్నారు. ఇంతమంది ఆఫీసర్స్ ఉన్నా మా యొక్క ఆరు ఆరు రోజులతో ఆర్తనాదాలు మాత్రం పట్టించుకోవడం లేదు. మేము పెద్ద గొంతెమ్మ కోరికలు ఏం చేస్తలేము, మాకు ఇండ్లు కట్టేయండి అంటలేము.
లేక మాకు పదవులు ఇవ్వండి అంటలేము, మాకు ఉద్యోగాలు ఇవ్వండి అంటలేము. కేవలము అక్రమాల అక్రమదారులపై చర్యలు తీసుకోండి, అక్రమ రిజిస్ట్రేషన్లను క్యాన్సిల్ చేయండి. దాదాపు అప్పుడున్నటువంటి ఐఏఎస్ ఆఫీసర్ అయినటువంటి సుదర్శన్ రెడ్డి గారు నూట రెండు ప్లాట్లు రద్దు చేయమని చెప్పేసి ఆర్డర్స్ ఇష్యూ చేస్తే ఇప్పటి వరకు అవి ఆడ కలెక్టర్ ఆర్డర్స్ను కూడా ఒబేట్ చేసి ఉన్నారు. మళ్ళీ గతంలో ఎంక్వైరీ చేసినటువంటి ఆఫీసర్సు ఐదు వందల తొమ్మిది ప్లాట్లు అక్రమ రిజిస్ట్రేషన్లు చేసిన చేసినామని చెప్పేసి నివేదికలు ఇచ్చినారు. ఆ నివేదికల ప్రకారమే ఆ రిజిస్ట్రేషన్లు క్యాన్సిల్ చేయమని అడుగుతున్నాము. ఎవరైతే ఆ రిజిస్ట్రేషన్లకు పాల్పడినారో వాళ్ళపైన చట్టపరమైన చర్యలు తీసుకోండి అని చెప్పేసి డిమాండ్ పెట్టినాము. మేము దొంగ మీరు దొంగలు దోషులు అని మేమేం అంటలేము, పోనీ మేము ఏ రాజకీయ పార్టీలకు విమర్శిస్తలేము. కేవలము మాకు జరిగినటువంటి అన్యాయాన్ని మాత్రమే గొంతెత్తుతున్నాము. మీ అధికారాన్ని మాత్రమే ఉపయోగించమంటున్నాము. మీ అధికారాన్ని ఉపయోగించండి. ఎందుకు ఇంత నిర్లక్ష్యం చేస్తున్నారు? మీరు జీతాలు ఎవరి కోసం ఇస్తున్నారు? మా కోసము, మాకు పని కోసమే కదా, మా సొసైటీలో పనిచేస్తున్నటువంటి కోసమే కదా, మా సొసైటీ కోసమే కదా మీ ఉద్యోగాలు. మీరు వేరే శాఖ కోసం కాదు కదా. ఈ నాలుగో తరగతి ఉద్యోగులని నాలుగు శాఖలు ముంచినాయి. ఒకటి రిజిస్టర్ శాఖ, రెండు రెవెన్యూ శాఖ, మూడు కోఆపరేటివ్ శాఖ, నాలుగు పోలీస్ శాఖ. ఈ నాలుగు శాఖల అధికారులు నిర్లక్ష్యం వల్ల ఈరోజు మూడు వందల కోట్ల అవినీతి జరిగితే ఎవరు పట్టించుకొని పాపాను పోతలేదు. ఇంకెన్నాళ్ళు చేయాలా? ఇంకెన్నాళ్ళు మేము భార్య పిల్లలు ఉపాసం ఉండాలా? మేము పనులు చేసుకుంటేనే కదా మా భార్య పిల్లలు బతికేది. మీకేం రోజు ఉద్యోగాలకు వస్తున్నారు, డ్యూటీకి హాజరవుతున్నారు, జీతాలు వస్తున్నాయి. కాబట్టి అయ్యా మీకు మొక్కి చెప్తున్నాము, మీ బాధ్యతలు మీరు నిర్వహించండి. మీరు గతంలో ఇచ్చినటువంటి నివేదికలను అమలు చేయండి చాలు, అక్రమారోపణలపై చర్యలు తీసుకోండి చాలు, మాకేం ఏమి వద్దు, రిజిస్ట్రేషన్లు క్యాన్సిల్ చేయండి అని సవినయంగా ప్రజా పరిరక్షణ సంస్థ తరఫున మేము అడుగుతున్నాం.
ఎన్ని ప్లాట్లు ఉన్నాయి? ఎన్ని అక్రమాలు?
ఐదు వందల తొమ్మిది ప్లాట్లు అక్రమాలు జరిగినట్టు నిర్ధారణ అయింది. నిర్ధారణ అయింది కూడా దాదాపు పది సం రెండు వేల పద్నాలుగులోనే పూర్తి రిపోర్ట్ వచ్చేసింది. ఇంకా రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల రెండు వేల పదిహేడు వరకు ఉంది. రెండు వేల పదిహేడు నుంచి ఇప్పటి వరకు ఇంకా కొత్త నివేదికలు అయితే లేవు. ఆ నివేదికల్లో కూడా కొన్ని జరిగినాయి. ఐదు వందల కోట్ల వరకు ఉందని అంచనా ఉంది. అయితే మేము ఇంకా వంద కోట్లు తగ్గించి ఉన్నాము. అయితే వీళ్ళు చర్యలు తీసుకున్నకుండా ఇంకోటి, కర్నూలు జిల్లాలో, ఉమ్మడి కర్నూలు జిల్లాలో అతిపెద్ద కోఆపరేటివ్ సొసైటీ, అతి పెద్దది, సీనియర్ కూడా.